న్యాచురల్ స్టార్ నానిని ఇన్ని రోజులు మనం సాఫ్ట్ రోల్స్లో, కామెడీ రోల్స్ మరియు మాస్ రోల్స్లో చూసాము. ఆయన కెరియర్ ప్రారంభం నుండి చూస్తే ఎక్కువ శాతం పక్కింటి కుర్రాడి పాత్రలే ఉంటాయి. అలాంటి నానిని కనికరం లేని పవర్ఫుల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా హిట్ త్రీలో చూడబోతున్నాము. మే ఒకటిన విడుదల కాబోతున్న ఈ సినిమాకు సంబంధించిన థియేట్రికల్ ట్రైలర్ని కాసేపటి క్రితమే విడుదల చేశారు మేకర్స్. ఈ ట్రైలర్లో హింసాత్మక సన్నివేశాల గురించి ఎంత మాట్లాడుకుంటే అంత తక్కువని అనుకోవచ్చు. గత ఏడాది డిసెంబర్ నెలలో విడుదలైన మలయాళం యాక్షన్ చిత్రం మార్కో కమర్షియల్గా పెద్ద బ్లాక్ బాస్టర్ హిట్ అవడమే కాకుండా దేశవ్యాప్తంగా పెద్ద చర్చకు కూడా దారితీసింది. ఎందుకంటే ఆ చిత్రంలోని యాక్షన్ సన్నివేశాలను కాస్త సున్నిత మనస్కులు చూడలేరు. హిట్ త్రీ ట్రైలర్ని చూస్తుంటే మార్కోకి పదింతలు ఎక్కువ ఉండేలా ఉంది. ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఇంతటి హింసాత్మక ధోరణితో కనిపిస్తే బయట సమాజం అంగీకరిస్తుందా? సహజత్వానికి చాలా దూరంగా ఉంది కదూ అంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ ఈ చిత్రంపై అనేక విమర్శలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆ చిత్రంలో అర్జున్ సర్కార్ క్యారెక్టర్ అలాంటిది. ఆ స్వభావం కారణంగా ఎన్నో ఇబ్బందులను డిపార్ట్మెంట్లో ఎదుర్కోవాల్సి వస్తుందట. అవన్నీ సినిమాలలో చూపిస్తారట. కానీ వాటిని జనాలు అంగీకరిస్తారా లేదా అనేది చూడాలి. అయితే లేడీ విలన్స్తో పోరాట సన్నివేశాలను మన హీరోలు చాలా తక్కువగా చేస్తుంటారు. కానీ ఈ చిత్రంలో నాని లేడీ విలన్స్తో కూడా ఫైట్ చేసి చంపడం వంటివి ఉంటాయని ట్రైలర్లో చూపించారు. బహుశా ఏ హీరో కూడా ఈ తరహాలో లేడీ విలన్స్తో ఫైట్ చేయడం ఇప్పటి వరకు మనం చూస్తున్నాము. అదేవిధంగా ఈ ట్రైలర్లో డైలాగ్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. క్రిమినల్స్ ఉండే భూమి మీద పది ఫీట్ సెల్లో ఉండాలి, లేదంటే భూమి లోపల సిక్స్ ఫీట్ బొక్కలో ఉండాలి. ప్రవర్తనలో పరివర్తన చెందని ఏ క్రిమినల్ కూడా ఈ సమాజంలో తిరగడానికి వీలు లేదు అంటూ హీరో చెప్పిన డైలాగ్ బాగా వైరల్ అయింది. మూవీ థీమ్ని చూస్తుంటే చిన్న బిడ్డలను కనిపించకుండా చేసే క్రిమినల్స్ని పట్టుకునే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా నానిని ఇందులో కనిపించబోతున్నట్లు తెలుస్తుంది. హీరో అంతటి హింసాత్మక మార్గంలో ప్రయాణం చేస్తున్నాడంటే ఖచ్చితంగా ఆ స్థాయి అన్యాయాలు సినిమాలో జరిగి ఉంటాయని అర్థం చేసుకోవచ్చు. ఎమోషనల్ క్యారెక్టర్గా వర్కౌట్ అయితే సినిమా వేరే లెవెల్లోకి వెళుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.